ఓం నమః శివాయ. Taruvu Bhakti vlogs ఛానల్కు స్వాగతం. భారతదేశపు గొప్ప ఆధ్యాత్మిక సంఘటన అయిన mahakumbh mela ఇరవై ఇరవై ఐదుకి మీరందరూ సిద్ధంగా ఉన్నారా? ఈ వీడియోలో mahakumbh twenty twenty five సమగ్ర సమాచారం, ముఖ్యమైన ఘాట్లు, పుణ్యస్నానం ఎలా చేయాలి, వసతి సౌకర్యాలు మరియు ముఖ్యమైన ఆధారాలు వివరంగా తెలుసుకుందాం. ఈ యాత్రను మిస్ అవ్వకుండా ఈ వీడియోను చివరి వరకు చూడండి. mahakumbh mela ఇరవై ఇరవై ఐదు విశ్వంలోని గొప్ప ఆధ్యాత్మిక సంఘటన. mahakumbh mela అనేది ప్రపంచంలోనే అతిపెద్ద హిందూ మతానికి సంబంధించిన ముఖ్యమైన సంఘటన. ఇది హిందూ సాంప్రదాయంలో అత్యంత పవిత్రమైన కుంభస్నానం మహోత్సవంగా గుర్తింపు పొందింది. mahakumbh mela ప్రతి పన్నెండు సంవత్సరాలకోసారి prayagraj, అలహాబాదులో గంగా, యమున, సరస్వతి నదుల సంగమ ప్రాంతంలో జరుగుతుంది. ఇరవై ఇరవై ఐదులో mahakumbh mela జనవరి పదమూడు నుంచి ఏప్రిల్ ఇరవై ఆరు వరకు జరగనుంది. ఈ mahakumbh mela యొక్క పురాణ ప్రాముఖ్యతను గురించి తెలుసుకుందాం. హిందూ పురాణాల ప్రకారం దేవతలు మరియు రాక్షసులు కలిసి సాగర మథనం చేశారు. ఆ సమయంలో అమృత భాండం కలశం ఉద్భవించగా దానిపై దేవతలు మరియు రాక్షసుల మధ్య భీకర సమరం జరిగింది. అమృత కలశం కోసం పన్నెండు ప్రదేశాల్లో యుద్ధం జరిగిందని, అందులో ఎనిమిది చుక్కలు స్వర్గంలో, నాలుగు చుక్కలు భూమిపై పడ్డాయని పురాణాలు చెబుతున్నాయి. ఈ నాలుగు ప్రదేశాలు ఒకటి prayagraj, రెండు హరిద్వార్, మూడు ఉజ్జయిని, నాలుగు నాసిక్. కాబట్టి ఈ నాలుగు ప్రదేశాల్లో kumbhmela మరియు mahakumbh mela నిర్వహిస్తారు. kumbhmela రకాలు: పూర్ణ kumbhmela ప్రతి పన్నెండు సంవత్సరాలకోసారి prayagrajలో నిర్వహిస్తారు. అర్ధ kumbhmela ప్రతి ఆరు సంవత్సరాలకోసారి హరిద్వార్, prayagrajలో నిర్వహిస్తారు. kumbhmela ప్రతి మూడు సంవత్సరాలకోసారి హరిద్వార్, ఉజ్జయిని, నాసిక్, prayagrajలో నిర్వహిస్తారు. mahakumbh mela పన్నెండు కుంభమేళాల తర్వాత, అంటే నూట నలభై నాలుగు సంవత్సరాల తర్వాత ఒక్కసారి మాత్రమే వస్తుంది. అది ఈ ఇరవై ఇరవై ఐదులో prayagrajలో మనం జరుపుకుంటున్నాం. ఈ సంవత్సరం ఇరవై ఇరవై ఐదున mahakumbh mela జనవరి పదమూడు నుంచి ఏప్రిల్ ఇరవై ఆరు వరకు జరుగుతుంది. ఇందులో దగ్గర దగ్గర నలభై కోట్ల మంది యాత్రికులు ఇక్కడ పుణ్యస్నానాలు ఆచరిస్తారని అధికారిక భోగట్ట. ఈ ప్రధాన ఘాట్లు త్రివేణి సంగమం, అక్షయవట, హనుమాన్ మందిరం ముఖ్యమైన స్థానాలు. యాత్రికుల సౌకర్యార్థం ప్రత్యేకంగా రూపొందించిన mobile application Kumbh Mela twenty twenty five యాప్ని డౌన్లోడ్ చేసుకుంటే మనకు కొంచెం అక్కడ కన్ఫ్యూజ్ లేకుండా మనం ఆ ఘాట్లను ఎక్కడెక్కడ సందర్శించాలి అన్న విషయాలు మనం దాని ద్వారా తెలుసుకోవచ్చు. భక్తుల సౌకర్యార్థం ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం ఇక్కడ ఎన్నో భద్రతా ఏర్పాట్లు, భక్తుల సౌకర్యార్థం ఎన్నో మరుగుదొడ్లు, టెంట్లు ఇటువంటివన్నీ వేసి భక్తులకు ఎంతో సౌకర్యవంతంగా ఘాట్లను ఏర్పాటు చేసి భక్తులకు సౌకర్యాన్ని కలిగించారు. ఈ మహాకుంభమేళాలో కొన్ని ముఖ్యమైన తేదీల్లో సాంప్రదాయ వేడుకలు హిందువులు జరుపుకుంటారు. జనవరి పదిహేను మకర సంక్రాంతి రోజు తొలి పుణ్యస్నానం, ఫిబ్రవరి తొమ్మిది మౌని అమావాస్య రోజు అత్యంత పవిత్రమైన రోజని తర్వాత స్నానం, ఫిబ్రవరి పదమూడు బసంత పంచమి శుభముహూర్తాన, ఫిబ్రవరి ఇరవై ఆరు మహాశివరాత్రి. ఇది శివభక్తులకు ఎంతో ప్రత్యేకమైనది. ఈ రోజుల్లో ము ముఖ్యంగా హిందువులందరూ కూడా అక్కడ స్నానం ఆచరించి దేవునికి పూజలు నిర్వహిస్తారు. prayagraj కు హైదరాబాద్ నుంచి వెళ్ళాలంటే డైరెక్ట్ ఫ్లైట్స్ ఉన్నాయి. ఇవి వారణాసి లేదా prayagraj కు డైరెక్ట్గా వెళ్ళొచ్చు. prayagraj నుంచి ట్యాక్సీ ద్వారా మరలా మనం prayagraj కి చేరుకోవచ్చు. prayagraj కు సికింద్రాబాద్ నుంచి ట్రైన్స్ కూడా ఉన్నాయి. అవి దానాపూర్ ఎక్స్ప్రెస్, పట్నా ఎక్స్ప్రెస్ మొదలైనవి. మీకు సమాచారం ఇందులో పొందుపరిచాను. ఈ ట్రైన్ నంబర్స్ ఇవన్నీ చూడండి. ఫ్లైట్లో అయితే రెండు గంటలు ప్రయాణ సమయం ఉంటుంది. అదే ట్రైన్లో అయితే పంతొమ్మిది గంటలు ప్రయాణ సమయం ఉంటుంది. ఎయిర్పోర్ట్ల నుంచి మరియు రైల్వే స్టేషన్స్ నుంచి మనం prayagraj చేరుకునేదానికి సంగమం వరకు మనకు ఆటో రిక్షాలు, ట్యాక్సీలు అవైలబుల్గా ఉంటాయి. ఎవరైతే ఈ మహాకుంభమేళాను దర్శించుకోవాలనుకుంటారో వాళ్ళకి కొన్ని ముఖ్యమైన సూచనలు. ఈ ప్రదేశాల్లో కొన్ని కోట్ల మంది మనుషులు తిరుగుతూ ఉంటారు. భక్తుల రద్దీ ఎక్కువగా ఉంటుంది కారణంగా ముందుగా మీరు బుకింగ్ చేసుకో ఉండాలి. భద్రతా మార్గదర్శకాలు అక్కడ ఏవైతే ఉంటాయో వాటినన్నింటినీ పాటించాలి. మీరు వీలైతే మూతికి మాస్క్ ఒకటి ఉండటం చాలా మంచిది. prayagraj లో స్నానం చేయడానికి త్రివేణి సంగమం ప్రధాన ఘాట్, దాన్ని అక్కడ మీకు గైడ్స్ చూపిస్తారు. పుణ్యస్నానం తర్వాత దానం, పూజలు నిర్వహించడం పుణ్యప్రదాయకం. వీటిని మీరందరూ కూడా నిర్వహించండి. ప్రజలకు ఆహారం మరియు ఆశ్రయం కోసం ధర్మశాలలు, టెంట్ సిటీలు ప్రభుత్వం ఏర్పాటు చేసింది. వీటిలో మీరు ఉండవచ్చు. అత్యవసర సేవ కోసం mahakumbh mela twenty twenty five app మీరు డౌన్లోడ్ చేసుకొని దాని నుంచి కూడా మీరు సమాచారాన్ని పొందవచ్చు. ఈ mahakumbh mela ప్రపంచంలోని అతిపెద్ద ఆధ్యాత్మిక సంఘటన. నలభై ఐదు రోజుల పాటు జరిగే ఈ మహోత్సవం ప్రపంచవ్యాప్తంగా భక్తులు పాల్గొని గంగా స్నానం ద్వారా తమ ఆత్మను పవిత్రం చేసుకుంటారు. mahakumbh mela అనేది కేవలం పుణ్యస్నానం మాత్రమే కాదు, ఇది సంస్కృతి, సాంప్రదాయం, భక్తి, ఆధ్యాత్మిక సమ్మేళనం. ఈ మహోత్సవాన్ని ప్రత్యక్షంగా చూడాలనుకునేవారు ముందుగా రవాణా, వసతి ఏర్పాట్లు ముఖ్యంగా చేసుకోవాలి. భక్తులకు ఈ మహాపుణ్యస్థానం ఎంతో శుభప్రదం. kumbhmelaలో సాధువులు ఎంతోమంది మీకు కనిపిస్తారు. kumbhmela అనేక సాధువుల మరియు ఆధ్యాత్మిక మార్గదర్శకుల సమాహారం. వారు విభిన్న సాంప్రదాయాలు, తాత్విక దృక్పథాలు సూచిస్తూ మేళాకు ప్రత్యేకతను అందిస్తారు. వీరిలో ముఖ్యంగా నాగసాధువులు. వీరు నగ్నంగా బూడిద పూసుకున్న వీరు పవిత్ర స్నానం చేసే ముందస్తు సాధువులు వీరే. జునా అఖార సాధువులు. వీరు ఆదిశంకరాచార్యుల అనుచరులు, ఆధ్యాత్మిక ఉపన్యాసాలు అందిస్తారు. నిర్వాణి అఖార సాధువులు క్రమశిక్షణ, త్యాగ జీవితం పాటించే వీరు ఆచారాలు నిర్వహిస్తారు. ఉదాసీన్ సాధువులు గురునానక్ బోధనను అనుసరించేవారు, భక్తి ఆచారాలలో పాల్గొంటారు. పరమహంస సాధువులు ఆత్మజ్ఞానానికి ప్రాముఖ్యతనిచ్చే వీరు ధ్యానం, ఆధ్యాత్మిక బోధనలు అందిస్తారు. అఘోరీ సాధువులు సాంప్రదాయేతర సాధనాలు సా పాటిస్తూ సమాజ నిబంధనలకు భిన్నంగా జీవిస్తారు. భైరాగి సాధువులు త్యాగాన్ని, నిర్లిప్తతను పాటిస్తూ ఆధ్యాత్మిక సాధనలపై దృష్టి పెడతారు. కల్పవాసిన్ సాధువులు మేళా మొత్తాన్ని ఘాట్ల వద్ద నివసిస్తూ తపస్సు పాటిస్తారు. శబ్రీ సాధువులు సరళత, భక్తితో మారుమూల ప్రాంతాల్లో నివసించే సాధువులు. సాంట్ మాట్ సెయింట్స్ అంతర్గత జ్ఞానం, నైతిక జీవనాన్ని ప్రాముఖ్యతనిచ్చే సాధువులు. ఈ సాధువుల సమాహారం హిందూ ఆధ్యాత్మిక వైవిధ్యాన్ని ప్రతిబింబిస్తూ kumbhmelaను విశ్వమానవతా దృక్పథంతో నింపుతారు. ఈ prayagrajలో పుణ్యస్నానం చేయడానికి, ఈ త్రివేణి సంగమ ప్రధాన్ ఘాట్కి రావడానికి రవాణా మరియు వసతి ఏర్పాట్లు చూసుకోవాలి. భక్తులకు ఈ మహాపుణ్యస్నానం ఎంతో శుభప్రదం. హర హర గంగే ఓం నమః శివాయ. హర హర గంగే ఓం నమః శివాయ. హర హర గంగే ఓం నమః శివాయ. హర హర మహాదేవ శంభో శంకర.